నెల్లూరు జిల్లా పొదలకూరు మండల పద్మశాలి నూతన కార్యవర్గాన్ని ఆ నాయకులు ఆదివారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు పట్టణంలోని అంబేద్కర్ భవన్ లో జరిగినటువంటి మండల పద్మశాలి కమిటీ నూతన ఎన్నికల్లో అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ అధ్యక్షులు బూదాటి రాధయ్య జిల్లా అధ్యక్షులు బుధవరపు బాలాజీ కేంద్ర కమిటీ సభ్యులు రామనాథ రాజశేఖర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సోమగోపాల్ ఆధుర్యంలో పొదలకూరు మండల అధ్యక్షుడిగా చొప్పా వెంకటేశ్వర్లు గౌరవ అధ్యక్షులుగా సోమా భాస్కర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు సందర్భంగా నూతన గౌరవ అధ్యక్షులు మాట్లాడుతూ తమ మీద పెట్టిన నూతన బాధ్యతలను నిర్వహిస్తామని మండలంలో పద్మశాలికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు నాయకులకు సన్మానం చేశారు ఈ కార్యక్రమంలో రాష్ట నాయకులు ఊకోటి లక్ష్మీనారాయణ చింతకింజల సుబ్రహ్మణ్యం రాష్ట్ర పద్మశాలి సంఘం కన్వీనర్ జీవి నాగేశ్వరరావు అందే జగదీష్ బండ్ల పరమేశ్ పొదలకూరు మాజీ అధ్యక్షులు కోసం కోనం బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు మన జాతి కోసం సకాలం సంచి పెట్టి పొందితా ఉంటాడు ఏదో కార్యక్రమాన్ని ఎంత అవమానాలైనా బాల్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా మదీ మదీ నుంచి ఆయన పట్టకం ఎవరో మనకి తయారు చేశారు అవ్వగరం మండలంలో అండగ వాతావరణం నెలకొని పడి ఉంది ఎందుకంటే ఈ పద్మశాలి చేనేత ఐపీఎల్ దిగబడి ద్వారా నేను సెక్రటరీగా పనిచేశాను అది కాకుండా ఈ పద్మశాలి కుల భాగాలందరూ కలిసి మండల కమిటీ వేయడానికి నెల్లూరు జిల్లా అధ్యక్షులైనటువంటి బాలాజీ గారు మాకు తెలవడం అయింది దానికి గాను పొదలకూర మండలంలో ఫస్ట్ జిల్లాలో మన మండలానికి ఈ కమిటీ వేయాలని నిర్ణయించుకొని మమ్మల్ని సంప్రదించడం జరిగింది దీనికి ముఖ్య కారణం అనేటువంటి మన చింతకేంద్ర సుబ్రమం గారు మా వచ్చి ఇట్లా మండల కంపెనీ చేస్తున్నారు మీరు రుణాలు ఖచ్చితంగాను అదేవిధంగా గౌరవ దృష్టిగా సోమభాస్కర్ని పెడతాము అని చెప్పి చెప్పడం జరిగింది దానికి మేము అంగీకరించి అదేవిధంగా కోన ఇంకో కానీ కూడా నేను అడగడం జరిగింది వాళ్ళు కూడా సరైన మంచి కార్యక్రమం మన గృబాంధాల అందరూ కూడా దగ్గరుండి వాళ్ళకి ఏకాలను వాళ్ళకి చరిత్ర కావండి కోడో నీడు కావండి వాళ్ళకి అవసరాలు కూడా తీర్చాలి ఈ బాధ్యత మీరు స్వీకరించడానికి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది దానికి మా పెద్దలందరూ మేము కలవడం జరిగింది అదేవిధంగా బాలాజీ గారు స్టేట్ కమిటీని కానీ సెంట్రల్ కమిటీని కానీ పద్మశాలి సంఘం సంబ సంబంధించిన వారిని పిలవడం జరిగింది వాళ్ళు మాకు ఈ బాధ్యతలు ఈ పరో బాధ్యతలు గొప్ప చెప్పడం జరిగింది దీన్ని మేము దిగ్విజయంగా చేస్తామని మా పద్మశాలకు సంబంధించిన వారికి ఎటువంటి అవసరం వచ్చినా మేము ముందుండి వాళ్ళకి అండదండలుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం